వివరాలు. మూడు దేశాల పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ద్వీపదేశమైన సైప్రస్కు చేరుకున్నారు. సైప్రస్లోని లార్నాకా అంతర్జాతీయ విమానాశ్రయంలో సైప్రస్ దేశ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడోలైడ్స్ మోదీకి స్వాగతం పలికారు. సైప్రస్లోని ప్రవాస భారతీయులు కూడా మోదీకి అభివాదం పలికారు. త్రివర్ణ పతాకాలు రెపరెపలాడిస్తూ ప్రధానికి స్వాగతం పలికారు. 23 ఏళ్ల తర్వాత భారత ప్రధాని సైప్రస్లో పర్యటించడం ఇదే మొదటిసారి కాగా 2 రోజుల పాటు ప్రధాని పర్యటన కొనసాగనుంది. ఇందులో భాగంగా క్రిస్టోడోలైడ్స్తో మోదీ సమావేశం కానున్నారు. వాణిజ్యం, సాంకేతికత, రక్షణ, పునరుత్పాదక ఇంధనం, కౌంటర్ టెర్రరిజం తదితర రంగాల్లో సహకారాన్ని మరింత పెంపొందించుకునే దిశగా చర్చలు జరపనున్నారు. కాగా మూడు దేశాల పర్యటనకు బయలుదేరే ముందు ప్రధాని మోదీ సోషల్ మీడియా వేదికగా ఓ సందేశాన్ని పోస్ట్ చేశారు. మధ్యధరా EU ప్రాంతంలో సైప్రస్ను విలువైన భాగస్వామిగా పేర్కొన్నారు. ఈ పర్యటన ఇరు దేశాల మధ్య వాణిజ్యం, సాంస్కృతికం వంటి కీలక రంగాల్లో సంబంధాలను మరింత పెంపొందిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సైప్రస్ పర్యటన అనంతరం ప్రధాని మోదీ నేరుగా కెనడాకు వెళ్తారు. ఆ దేశ ప్రధాని మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు జూన్ 16, 17 తేదీల్లో కనానాస్కిస్లో జరగనున్న G7 సదస్సుకు హాజరు కానున్నారు. ఈ సదస్సులో ప్రధాని మోదీ పాల్గొనడం వరుసగా ఇది ఆరోసారి. ఇందులో భాగంగా G7 దేశాధినేతలతో సమావేశం కానున్నారు. G7 దేశాల్లోని అంతర్జాతీయ సంస్థల అధిపతులతో ఇంధన భద్రత, కీలక అంతర్జాతీయ సమస్యలు, సాంకేతికత, ఆవిష్కరణలపై చర్చలు జరపనున్నారు. తిరుగు ప్రయాణంలో భాగంగా జూన్ 18న మోదీ ఐరోపాలోని క్రొయేషియాకి వెళ్తారు. ఆ దేశంలో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి.